Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ని అయితే చూపిస్తున్నానండి. హాఫ్ వరకు స్టిచ్చింగ్ చేశాను, హాఫ్ నుంచి స్టిచ్చింగ్ చేసేది చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ని అయితే నేను ఫుల్ నెక్ బ్లౌజ్ని అయితే కట్ చేసి కుట్టుకుంటున్నానండి. కొంచెం కట్ చేయడం కానీ స్టిచ్చింగ్ చేయడం కానీ ఐడియాస్ ఉంటే ఎలాంటి మోడల్ నెక్ బ్లౌజ్నైనా కూడా మనంతట మనం మన చేతులతో స్వయంగా కుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడంటే చాలా ఫెసిలిటీస్ వచ్చాయి. అప్పట్లో అంటే 3 మంత్స్ మనము కోచింగ్ తీసుకొని అలాగే ట్రైనింగ్ తీసుకొని బ్లౌజెస్ కుట్టడం కానీ డ్రెస్సెస్ కుట్టడం కానీ నేర్చుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ కాదండి. మన ఫోన్లోనే మనకు ఎన్ని కావాలంటే ఎన్ని మోడల్ నెక్ బ్లౌజులైనా కూడా కుట్టుకోవచ్చండి. కొంచెం స్టిచ్చింగ్ చేయడం కానీ కట్ చేయడం కానీ ఐడియా ఉంటే. నాకు కొంచెం ఇలాంటి వాటి మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. కొన్ని కొన్ని ఎప్పుడన్నా నాకు టైం లేదు అన్నప్పుడు కొన్ని బ్లౌజెస్ అయితే బయట ఇస్తూ ఉంటానండి. నాకు టైం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇది కుట్టుకోవాలి అన్న థాట్ వచ్చిందంటే మాత్రం నేను కంపల్సరిగా ఇంకా ఆ పనిని అయితే స్టాప్ చేయను. అలా కుట్టేంత వరకు మాత్రం కుడుతూనే ఉంటాను. ఆ బ్లౌజ్ నేను ఎలా అనుకున్నానో మైండ్లో అలా వచ్చేంత వరకు కుడుతూనే ఉంటానండి. కొంచెం తప్పు పోయినా ఆ స్టిచ్చెస్ని తీసేసి రిమూవ్ చేసేసి నేను మళ్ళీ ఆ స్టిచ్చెస్ మీద మళ్ళీ స్టిచ్చెస్ వేసేసి నేను కుడుతూనే ఉంటాను. అన్నీ నార్మల్ బ్లౌజులే ఉన్నాయి కదా, ఇలా ఫుల్ నెక్ వీ నెక్ బ్లౌజును ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా అనేసి ఇలా కట్ చేసి నేను స్టిచ్ చేస్తున్నానండి. బాడీ అంతా కూడా కుట్టేశానండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కుడుతూ ఉన్నాను. బ్లౌజ్ క్లాత్ అలాగనే లైనింగ్ క్లాత్ మనం అటాచ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం ఈ లైనింగ్ బ్లౌజులు కుట్టడానికి కొంచెం టైం టేకింగ్ పడుతుందండి. నేను ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ని కుడుతున్నాను. అవి అటాచ్ చేసుకుంటూ వాటికి పైపింగ్ వేసుకుంటూ అలాగనే ఇప్పుడు బుగ్గ అనేది మనకు ఎక్కువగా ట్రెండ్ అవుతుంది కదండి, అలాగనే బుగ్గ పెట్టుకొని కట్ వర్క్ లేస్ తెచ్చుకున్నానండి నేను ఈ శారీకి కట్ వర్క్ కుడదామని చెప్పేసి. ఆ కట్ వర్క్ లేస్ని శారీ కుడితే ఏం బాగుంటుందండి, అలాగనే బ్లౌజులు కూడా హ్యాండ్స్ కుట్టేయాలి కాబట్టి ఇక్కడ హ్యాండ్స్కి అయితే నేను కుట్టేస్తున్నాను. ఫస్ట్ బ్లౌజ్నంతా కూడా అటాచ్ చేసేసుకొని తర్వాత పైపింగ్ అయితే వేసానండి. ఇక్కడ మనకు కాంట్రాస్ట్ కలర్ అయితే పైపింగ్ వేస్తూ ఉంటారు కదండి, అలాంటి కాంట్రాస్ట్ కలర్ అయితే నేను తెచ్చుకున్నాను మార్కెట్లో నుంచి. ఆ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ పీస్ని అయితే నేను పైపింగ్ అయితే వేసేసి తర్వాత ఇక్కడ నేను కట్ వర్క్ లేస్ని అటాచ్ చేస్తున్నాను. కట్ వర్క్ లేస్ అటాచ్ చేయడం కొద్దిగా ఈజీగానే అని చెప్పొచ్చండి. ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు 1 డే టైం అయితే పట్టిందండి. చాలా ఈజీగా కుట్టేశాను, కొద్దిగా స్టిచ్చింగ్ ఐడియాస్ ఉన్నాయి కాబట్టి.
వన్ డే టైం ఎందుకు పట్టిందంటే, నేను కూడా ఇంట్లో వంట చేసి పిల్లలకి క్యారీ కట్టేసి వంట ప్రిపేర్ అంతా అయిపోయిన తర్వాత 12, 12:30కి భోజనం చేసేసిన తర్వాత ఆ టైంలో ఇంకా నేను స్టిచ్ చేసుకున్నానండి. 12:30 టు 4 వరకు ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటూ ఉంటాను. ఏవైనా కుట్టుకోవడం కానీ, ఏవైనా చీరలకు కుచ్చులు వేయడం కానీ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆ టైంలో హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ లేసు అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి ఇలా ఉన్నాయండి. ఇంకా కట్ వర్క్ కింద అటాచ్ చేసిన తర్వాత ఇంకా అంతా కూడా బ్లౌజ్ అంతా కూడా అటాచ్ చేసేస్తూ ఉన్నారు. లైనింగు అలాగనే బ్లౌజ్ పీసు అనమాట. అంతా అటాచ్ చేసుకున్న తర్వాత మనకు ఎక్కువగా ఉండే క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని మనము బఫ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చూడండి, బ్లౌజ్ అంతా కూడా అటాచ్ చేసిన తర్వాత మనము ఎక్కువగా వచ్చిన క్లాత్ అంతా కూడా, స్టిచెస్ కంటే ఎక్కువగా వచ్చిన క్లాత్ అంతా కూడా మనం కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను. బ్లౌజ్ కంటే ఎక్కువగా వచ్చిన పీస్ అంతా కట్ చేసిన తర్వాత మనం ఇక్కడ మిడిల్ పార్ట్ తీసుకొని అక్కడ ఒక కట్ అయితే పెట్టుకోవాలండి. మనకు అది మిడిల్ పార్ట్ అనమాట. బఫ్ పెట్టుకోవడానికి మనకు ఈజీగా ఉంటుంది. అలా మిడిల్ పార్ట్లో కట్టు పెట్టుకుంటే, కట్టు పెట్టుకోవడం వల్ల ఈజీగా ఉంటుంది మనము బఫ్ పెట్టుకోవడానికి. ఇంకా నేను ఆ మిడిల్ పార్ట్ తీసుకొని కొద్దిగా చిన్న చిన్న కుచ్చులైతే హ్యాండ్స్కి పెడుతున్నాను. అవే బఫ్ లాగా తయారవుతాయండి మనకు చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు హ్యాండ్స్కు బఫ్ పెట్టుకోవడం చాలా ట్రెండీగా ఉంది కదండి, అందుకోసం నేను ఇక్కడ బఫ్ని అయితే పెడుతున్నాను. ఇంకా పైన బఫ్ కింద బఫ్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం నాకు ఈ బఫ్ అనేది బాగా కొంచెం అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉంటుందండి. అందుకోసం నా బ్లౌజ్ అన్నిటికీ ఇలానే బఫ్ పెట్టించుకుంటూ ఉన్నాను. చూడండి, నాకు బఫ్ కుచ్చులన్నీ పెట్టిన తర్వాత బఫ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ హ్యాండ్స్ అనేవి ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, హ్యాండ్ అనేది మనకు రెడీ అయిపోయింది. దగ్గరికి చూపిస్తున్నాను. కట్ వర్క్ లేస్ అనేది ఇలా ఉందన్నమాట. నేను ఈ కట్ వర్క్ లేస్ ఎందుకు తీసుకున్నానంటే శారీలో కొంచెం రాగి కలర్ అనేది కలిసిందండి. అందుకోసం నేను ఇక్కడ రాగి కలర్ కట్ వర్క్ లేస్ని అయితే తీసుకొని అటాచ్ చేశానండి. చాలా బాగుందండి శారీ బ్లౌజు లుక్ అనేది చాలా బాగా సెట్ అయింది అనిపించింది అనమాట. అంతా స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ అనేది ఇలా ఉంది అనమాట. చూడండి, మీరే చూడండి. వీనెక్ బ్లౌజ్ను పెట్టేసుకున్నాను ఫుల్గా. ముందర వీనెక్ వస్తుంది, వెనకాల ఫుల్ వస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఇలా కట్ వర్క్ లేస్ని అయితే అటాచ్ చేశాను. శారీకి అంతటికి ఇలా అటాచ్ చేశాను కాబట్టి ఇంకా బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి అయితే అటాచ్ చేసేసాను. ఈ బ్లౌజ్ అనేది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బ్లౌజ్కి అటాచ్ చేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ శారీకి కూడా అటాచ్ చేస్తున్నానండి. శారీకి కింద పెడితే బాగుంటుందా పైన పెడితే బాగుంటుందా అనేసి పెట్టుకొని చూస్తున్నానండి.
saree అంచు కింద పెడితే ఆ వర్క్ అంతా కనిపించలేదండి. అందుకోసం నేను ఇక్కడ పైన పెడుతున్నాను. పైన పెట్టి ఇంకా ఫస్ట్ మనము పళ్ళు పాటునైతే అటాచ్ చేసుకోవాలి. పళ్ళు పాటు మనం ఎంత తీసుకోవాలంటే 2.5 మీటర్ తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఎందుకంటే కుచ్చుల దగ్గర నుంచి చుట్టూ రావాలి కదా పళ్ళు పాటు, అందుకోసము 2.5 మీటర్స్ తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందని నేను కొలుసుకొని 2.5 మీటరు అక్కడి నుంచి ఈ లేస్ని అటాచ్ చేస్తూ ఉన్నాను. ఈజీగానే స్టిచ్ చేసుకున్నానండి. ఎందుకంటే మనకు కట్ వర్క్ లేస్లో అక్కడక్కడ కుందన్స్ అందుకు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ లేకుండా ఓన్లీ చెమ్కీ వర్క్ వచ్చిన లేస్ని అయితే తీసుకున్నాను. అందుకోసం ఈజీగానే కుట్టేశాను అనమాట. కుందన్స్ అవన్నీ వచ్చిన లేస్ తీసుకుంటే మనము కుట్టేటప్పుడు అవన్నీ కూడా మన సూది దగ్గర పడుతూ ఉంటాయండి. అవన్నీ సూది దగ్గర పడడం వల్ల సూది అనేది విరిగిపోతూ ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ చెమ్కీలు వచ్చిన లేస్ని అయితే తీసుకున్నాను. కానీ లుక్ వైజ్ అయితే అవే బాగుంటాయి. ఇవి కూడా కొద్దిగా డీసెంట్గా కావాలి అనుకుంటే ఇలాంటి లేస్ని అయితే మనము తీసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ పళ్ళు పాటునైతే నేను కుట్టేశాను. పళ్ళు పాటు కుట్టిన తర్వాత ఎలా ఉందో లుక్ చూడండి మీరే. చూడండి ఎంత బాగుందో చూడండి. నాకైతే కట్ వర్క్ లేస్ అటాచ్ చేసిన తర్వాత లుక్ బాగుంది అనిపించిందండి. చాలా చాలా బాగుందన్నమాట. ఆ saree లుక్ అనేది మారిపోయింది. బోడిగా లేకుండా మనం ఇలా లేస్ తెచ్చుకొని ట్రెండీగా చేసుకోవడానికి ఇదొక మంచి ఐడియా అండి. ఇప్పుడు అందరూ అలానే కుట్టుకుంటూ ఉండారులేండి. అందుకోసం నేను కూడా ఇలా బోడిగా ఉండే శారీని తీసుకొని వచ్చి ఇలా కట్ వర్క్ లేస్ని కుట్టేసి ట్రెండీగా మార్చేసుకున్నాను అనమాట. దానికి ఒక లుక్ అందం అనేది అటాచ్ అయిందనమాట నేను ఇలా లేస్ని కుట్టడం వల్ల. పళ్ళు పార్టుకైతే లేస్ని అటాచ్ చేశాం కదండి. ఇప్పుడు కింది పార్ట్కి లేస్ని అటాచ్ చేస్తూ ఉన్నాను. కింది పార్ట్కి కూడా అంతే అండి. లేస్ని నేను పైన పెట్టి కుట్టేశాను అనమాట. కింద పెడుతుంటే అది లోపలికి వెళ్ళిపోతుందండి ఇలా డిజైన్ అంతా కూడా, కట్ వర్క్ లేస్కు ఉండే డిజైన్ అంతా కూడా. అందుకోసం పైన పెట్టేసి ఇంకా కట్ వర్క్ని అయితే అటాచ్ చేస్తూ ఉన్నాను. బ్లౌజ్ కుట్టేశాను, అలాగనే కట్ వర్క్ కూడా అటాచ్ చేసేసాను. కట్ వర్క్తో పాటు అలాగనే పాల్స్ కూడా కుట్టేశానండి. ఇక తర్వాత saree అంతా కూడా ఇలా ఉందన్నమాట. మనకు బ్లౌజ్ రెడీ అయింది, saree కూడా రెడీ అయిందనమాట. చూడండి, లేస్ అంతా కుట్టిన తర్వాత చూపిస్తున్నాను శారీని అంతటిని కూడా. పళ్ళు పాటు అయితే వన్ సైడ్ వేసుకుంటే చూపించాను కదండి. ఇప్పుడు మనము కొంచెం స్టెప్స్ లాగా పెట్టుకుంటాం కదా కుచ్చుళ్ళు వేసి, అలా కూడా చూపిస్తున్నాను ఎలా ఉందో. అడగడం మర్చిపోయానండి, ఈ చీర కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా saree పళ్ళు పెట్టుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట లుక్ అంతా కూడా. saree అనేది చాలా చాలా బాగుందండి. చాలా ఈజీగా వచ్చింది, చాలా సింపుల్గా కూడా ఉంది, డిగ్నిఫైడ్గా కూడా ఉందన్నమాట. నేను చెప్పడం కాదండి, మీరు ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.